Hi friends, welcome back to my channel. This is me Vasantha వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మనం చిక్కుడుకాయ బంగాళదుంప మెంతెం కూర వండుకుందాం. ఓకేనా? రండి. ముందుగా అయితే అన్నీ మంచిగా కట్ చేసి కడిగి నీళ్ళల్లో మళ్ళీ ఒకసారి వేసి పెట్టాను. ఓకేనా? చూడండి చిక్కుడుకాయ ఎంత ఫ్రెష్గా ఉందో. కొత్తిమీర, మెంతిం కూర. ఫస్ట్ కడాయి పెట్టుకుందాం ఫ్రెండ్స్. కడాయి పొయ్యి మీద పెట్టేసి ఆయిల్ అయితే తగినంత ఆయిల్ వేసేసాను. తక్కువైనా బాగోదు, మరి ఎక్కువ వేసుకున్నా అస్సలు బాగోదు. అందులో జీలకర్ర వేసాను టేస్ట్ కోసం. చూడండి, జీలకర్ర హెల్త్కి కూడా చాలా మంచిది, మంచిగా అరుగుదలకి బాగుంటుందన్నమాట. చూడండి, ఉల్లిపాయలు అయితే వేసేసాను, ఎర్రగా అయిపోయినాయి. అందులో పసుపు వేసుకుందాము. అలాగే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అంతా ఒకసారి మనం కలిపేసుకొని అందులో ఫస్ట్గా బంగాళదుంప వేసుకుందామా. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా? బంగాళదుంప కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత చిక్కుడుకాయ వేసేసుకుందాం. చిక్కుడుకాయ ఆయిల్లో వేసేసి చూడండి, కొద్దిసేపు ఆయిల్లో వేగనివ్వాలి. చూడండి, అందులో మనం మెంతం కూర కూడా వేసుకోవాలి. మంచిగా కడిగేసుకోవాలన్నమాట. అందులో మట్టి ఉంటుంది. ఓకేనా? మంచిగా ఆకుకూరలు ఏది కడుక్కున్నా మంచిగా కడగాలి. 3-4 టైమ్స్ కడిగితే కానీ మట్టి పోదు అందులో. చూడండి, అందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా?
అంతా మనం ఒకసారి కలిపేసుకుందాం. ఓకే, ఒక చేతితో పట్టుకున్నాను కదా వీడియో తీస్తునేటప్పుడు కలపడానికి ఇబ్బందిగా ఉంది, అందుకే తర్వాత కలిపేసాను. అందులో కారం వేసేసుకుందాం ఒక స్పూను. కారం తక్కువ కాకూడదు, సప్పసప్పగా ఉంటుంది, మంచిగానే వేసుకోవాలి కారం. ఒకసారి తిరగబెట్టేసి కొద్దిసేపు ఉంచేద్దాం అలాగా. చూసారా, కొద్దిసేపు మూత పెట్టుకుంటే మగ్గిపోద్ది. ఓ 3 టమాటాలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా కడిగేసి నీట్గా సన్నగా తరిగేసుకొని అందులో వేసుకుందామని. చూడండి, సన్నగా తరిగి పెట్టేశాను టమాటాలు. చూడండి, వేసేసాను. కొంతసేపు మగ్గిన తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మరి గ్రేవీ లేకుండా ఉంటే బాగోదు కదా, అందుకే గ్రేవీ కోసం అనేసి కొంచెం వాటర్ అనమాట, మరీ ఎక్కువ కాదు, చిన్న గ్లాసుడు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే కూడా కూర టేస్ట్ మొత్తం పోద్ది. చిన్న గ్లాసుడు వేసుకుంటే ఇంకా మగ్గి మనకి గ్రేవీ లాగా తయారవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి మనం మూత అయితే పెట్టేసుకుందాం. చూడండి, అన్నం అయితే ఉడుకుతుంది. లంచ్ టైం అనమాట. మార్నింగ్ అయితే చూసారు కదా, టీ ఫైన్ బిస్కెట్తో సరిపెట్టేసాము. ఇంకా లంచ్ టైంకి భోజనం అనమాట. చూడండి, ఇంకా అలాగే కర్రీలో కొత్తిమీర వేసేద్దాం. లాస్ట్కి కొత్తిమీర వేసేసి దించేసుకుంటే పని అయిపోద్ది. అన్నం అయిపోయింది, ఇంకా తినటమే బాకీ. ఓకే ఫ్రెండ్స్, ఎలాగుంది మన చిక్కుడుకాయ కర్రీ? ఓకేనా, రండి టేస్ట్ చూద్దాం. కానీ టేస్ట్ చెయ్యాలి కదా, ఆకలి దంచేస్తుంది. ఇంకా లంచ్ టైం అయింది కదా ఫ్రెండ్స్. ఒకసారి మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. ఓకే, ముందుగా కంపల్సరీ కర్రీ వడ్డించుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా అన్నం వడ్డించుకోకూడదంట, ముందు ప్లేట్లో కర్రీ వేసుకున్న తర్వాతే అన్నం పెట్టుకోవాలంట. మనకు ఇలాంటివి ఏం తెలీదు, ఇప్పుడిప్పుడు యూట్యూబ్లో చూసి తెలుసుకుంటున్నాం అన్నమాట. అలాగా అన్నం ముందు పెట్టుకోవద్దంట. ఓకే ఫ్రెండ్స్, కొంచెం అన్నం పెట్టేసుకొని తినేద్దాం. కమాన్ రండి టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూద్దాం కర్రీ ఎలాగుందో. ఓకే, ఫస్ట్ నేనే తినేస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది కర్రీ. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి కంపల్సరీ. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. నెక్స్ట్ మళ్ళీ వీడియోతో కలుద్దాం.